ఒక ఆవు గడ్డి మేయడానికి ఒక చెరువు దగ్గరికి వస్తుంది. అక్కడ ఒక పాము నీరసంగా పడి ఉంటుంది. ఆవు పామును చూసి ఇలా అడుగుతుంది, ఏమైంది నాగరాజా, చాలా నీరసంగా కనపడుతున్నావు అని అడుగుతుంది. ఏమని చెప్పమంటావు గోమాత, నాకున్న బాధలు నీకు చెప్తే నువ్వేమన్నా ఆరుస్తావా తీరుస్తావా అని అంటుంది పాము. అప్పుడు ఆవు ఇలా అంటుంది, అయ్యో నాగరాజా, నీకొచ్చిన కష్టమేమిటో నాకు తెలిస్తేనే కదా నేనేదైనా చేయగలను అలా అని అంటుంది ఆవు. అప్పుడు పాము ఇలా అంటుంది,
నేను ఆహారం తిని వారం రోజులు అవుతుంది. చాలా నీరసంగా ఉంది. కప్పలేమైనా ఈ చెరువు దగ్గర ఉంటాయేమోనని చూస్తున్నా, కానీ ఒక్క కప్ప కూడా దొరకట్లేదు అని చెప్పింది పాము. అప్పుడు ఆవు ఇలా అంటుంది, అయ్యో నాగరాజా, ఇదా నీ సమస్య? అయితే మీ ఆహారం కోసం చింతించాల్సిన అవసరం అయితే లేదు.
నాకు తెలిసిన చోట చాలా కప్పలు ఉన్నాయి, కానీ మనం ఒక చెరువును దాటి వెళ్ళాలి. నీకు నీరసంగా ఉంది కాబట్టి నేను ఆ చెరువు దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను అని అంది ఆవు. ఆవు అన్నట్లుగానే పాముని తన తల మీద పెట్టుకొని వెళ్తుంది. అలా రోజు ఆవు పాముని తన తల మీద కూర్చోబెట్టుకొని అలా చెరువు దాటి కప్పల దగ్గరకు తీసుకొని వెళ్ళేది. పాము తినగానే మళ్ళీ ఆవు తన తల మీద కూర్చోబెట్టుకొని పాముని మళ్ళీ ఆ చెరువు దగ్గరికే తీసుకొచ్చేది.
ఆ పాము కప్పల్ని తిని బాగా బలిసిపోయింది. దానికి బాగా పొగరు పట్టింది.
ఒకరోజు ఆవు బాగా లేటుగా వస్తుంది. అప్పుడు పాము
ఆవుని ఇలా అంటుంది, ఎందుకు నీకు ఇంత లేట్ అయింది? నేను నీకోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా? నువ్వు ఇంకెప్పుడైనా ఇలా లేటుగా వస్తే నేను నిన్ను కాటేసి చంపేస్తా అని బెదిరించింది పాము. ఆ రోజు నుంచి ఆవు ఆ పాము పీడను ఎలా వదిలించుకోవాలా అని ఆలోచించింది. ఆవు పాముతో ఇలా అంది,
అయ్యో నాగరాజా, మీరెప్పుడూ ఆ కప్పల్ని తింటుంటే మీకు చిరాకు రావటం లేదా? మా యజమాని ఇంట్లో కోడి గుడ్లను పొదుగుతుంది. అక్కడ చాలా గుడ్లు ఉన్నాయి. అవి చాలా రుచిగా కూడా ఉంటాయి అంది ఆవు.
ఆ పాము కోడిగుడ్లు తినాలన్న కోరికతో వెనక ముందు ఆలోచించకుండా ఆవు యజమాని ఇంటికి వచ్చేస్తుంది. కోడి ఆ పామును చూసి గట్టిగా అరవడం మొదలుపెట్టింది. కోడి అరుపులు విన్న ఆవు యజమాని కర్రతో వచ్చి ఆ పామును కొడతాడు. పాము అక్కడికక్కడే మరణిస్తుంది.
ఇదంతా బయట నుంచి గమనిస్తున్న ఆవు పాము పీడ వదిలినందుకు చాలా సంతోషిస్తుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.